సారలు ఏడు మంది, కొర్రలు నాలుగు. అయితే గమనించండి, సమయం పదహైదు నిమిషాలు మాత్రమే. ప్రదర్శన కొనసాగుతున్న చివరి ఐదు నిమిషాల సమయం ఉండగానే మీ జతను కాడి కట్టుకుని అందుబాటులోకి రావాలి. పందెం అయిపోయినాక కాడి కడతాము అప్పుడంటే కరెక్ట్ కాదు, ఎందుకంటే జతలు ఎక్కువ ఉన్నాయి, వాతావరణం బాగాలేదు. కమిటీ వారికి సహకరించండి. అయితే ప్రదర్శన కొనసాగేటప్పుడు తిప్పి కొట్టడం కానీ, రోడ్డు జారిందని కొడుతున్నామని కానీ చేయొద్దు. క్రమశిక్షణ పాటించండి. కమిటీ వారు కొరడా పీకచ్చు, జతను క్రాస్ చేయవచ్చు, వాళ్ళ నిర్ణయం అది. ఓకేనా? రాష్ట్రీయ అంతరాష్ట్రీయ నియమ నిబంధనలు అనుసరించి పోటీ కొనసాగుతుంది. రోడ్డు పందెం కనుక జనాలు మారిపోయి జనాలు కలిసినామంటే కాదు, చివరి వరకు ఎవరున్నారో మొదటి నుంచి చిట్ట చివరి వరకు కూడా ఏడు మంది ఉండాలి. లోపల కలిసి వస్తామంటే చెట్టు కాదు, రోడ్డు పందెం కాబట్టి మారుతారు. అలా చేస్తే కమిటీ వారి నిర్ణయానికి బాధ్యులు. ఓకేనా? పందెం కంటిన్యూ ఉంటుంది. మొదటిగా నమ్మో ఉంటుంది చివరి విషయం, ఎద్దులు మాకు మైకి ఏం రాలేదు, మేము ఏడ ఉన్నాము అని నెగ్లెక్ట్ చేయొద్దు. దయచేసి సహకరించండి. ఐదు నిమిషాల సమయం ఉండగానే తాడి కట్టుకొని రాండి. మొదటిగా నమోదు చేసుకున్న వారు శ్రీ వెడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం వెంకటరెడ్డి గారు, సూర్యపల్లె గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా. పదో జతగా రావాలి. వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో త్రిండి నక్షత్రెడ్డి గారు, దుర్వాసాయి రామరెడ్డి, బుడిచెల్ల గ్రామం, మార్కాపురం మండలం. మైలగిత్త పసిగిత్త ఐదు. శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డిఎన్ఆర్ బుల్స్ కూతుల దక్షిణారెడ్డి, నిశాంత్ రెడ్డి, అక్కరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. రెండు. ఇందాక ఉండాల. నాలుగో జతగా శ్రీ వెంకట సాయి గణేష్ స్వామి ఆశీస్సులతో D P R memorial D C S R bulls D Venkata Sai Bhavitha Reddy, Ayodhya Nagar, Proddatur మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. పన్నెండు. శ్రీ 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 లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ సూర పూజితారెడ్డి, చైతన్యరెడ్డి, ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. అంటే కంబైన్ లింగా బుల్స్ పద్నాలుగో జతగా రావాలి. శ్రీ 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 లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బెడదల చంద్రశేఖర్ రెడ్డి, పాతపాల గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా. ఎనిమిది.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గౌరవ సర్పంచ్ బిఆర్కే రెడ్డి, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. ఏ ఇంటికి తీసుకుపోతున్నావు? తీ తీ తీ. మూడు. శ్రీ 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 బుడిచల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్ర రెడ్డి, ధ్రువ సాయిరాం రెడ్డి, చల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా, బుగ్గానిపల్లి, అక్కపల్లి గిత్త. తొమ్మిది అన్న, తొమ్మిది అన్న నైన్ రాసినా? ఓకే అన్న. అన్న అందరు చూపించడం కోసం అడగాలి, నాకు తెలుసు అందరు చూడాలని నేను అడిగాను. శ్రీ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎంసీఆర్ బుల్స్ మూసాని చంద్రశేఖర్ రెడ్డి, ముక్కమూల గ్రామం, సంజీవ మండలం, నంద్యాల జిల్లా. నాలుగు. శ్రీ మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాసిమలి గారు, గన్నేపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. అంటే కమ్మాయి చట్లమిట్ల వారి గిత్త అనే పేరు రాయలేదు. ఏడు. శ్రీ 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 ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ భక్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. ఒకటి. శ్రీ జీసస్ ఆశీస్సులతో కత్తి రాజు, వంగపాడు గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా.
అన్నా మీరు రెడీ రావాలని ఒకటి.
పదకొండు. ఏదో ఒకటి పక్క. శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ముద్దాస్ వెంకట ఈశ్వర అఖిలేష్ గౌడ్, పాపినేపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. రెండు అయిపోయింది. పదమూడు. నీ లక్కీ. శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టెపాటి రవికుమారి, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు గ్రామం, జే పంగులూరు మండలం, బాపట్ల జిల్లా, నంది సింహ. ఆరు ఆరు. డ్రాలో మొదటిగా రావాల్సిన వారు శ్రీ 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 ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ భక్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారు. తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ జత రావాలా? పదహైదు నిమిషాలకు ముందుగా తొమ్మిది పది చెప్పాము, రెడీగా ఉండాలి మీరు. రెండవ జతగా శ్రీ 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 అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డిఎన్ఆర్ బుల్స్ కూతుల దక్షారెడ్డి నిశాంత్ రెడ్డి, అక్కరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి రెండవ జతగాను, మూడవ జతగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గౌరవ సర్పంచ్ బిఆర్కే రెడ్డి, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. Rebel star power star. నాలుగవ జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎంసీఆర్ బుల్స్ మూసాని చంద్రశేఖర్ రెడ్డి, ముక్కమూల గ్రామం, సంజీవల మండలం, నంద్యాల జిల్లా నాలుగో జతగాను, ఐదవ జతగా శ్రీ శ్రీ బొడిచంద్ర వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి ధ్రువ సాయిరాం రెడ్డి, బొడిచెల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. ఆరో జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టెపాటి రవికుమార్ యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జయపంగులూరు గ్రామం, జయపంగులూరు మండలం, బాపట్ల జిల్లా. ఏడో జతగా శ్రీ మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాసిమలి గారు, గన్నేపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. అండ్ కమాండ్ చట్లమిట్ల గీతతో. ఎనిమిదో జతగా శ్రీ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బెడదల చంద్రశేఖర్ రెడ్డి గారు, పాతపాడు గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా. తొమ్మిదవ జతగా శ్రీ బొడిచర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి ధ్రువ సాయిరాం రెడ్డి, బొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. ఉగ్గానిపల్లి గీత, అక్కపల్లి గీతతో. పదవ జతగా శ్రీ ఎడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాం బుల్స్ బీర వెంకటరెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. పదకొండవ జతగా శ్రీ జీసస్ ఆశీస్సులతో కత్తి రాజు, వంకపాడు గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా.
పెట్టుకుంటా పెట్టుకో.
పన్నెండవ జతగా శ్రీ వెంకట సాయి గణేష్ శర్మ ఆశీస్సులతో D P R memorial D C S R bulls D Venkata Sai Lalitha Reddy, Ayodhya Nagar, Proddatur, Y S R Kadapa జిల్లా.
పవర్ బ్యాంక్ తీసి పెట్టుకో.
పదమూడవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ముద్దాసు వెంకట ఈశ్వర అఖిలేష్ గౌడ్, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. పద్నాలుగో జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ సూర పూజితారెడ్డి చైత్రారెడ్డి, ఆకివీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. అండ్ కంబైన్ శ్రీ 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 లింగమయ్య స్వామి ఆశీస్సులతో లింగా బుల్స్ ఉలాబ్ లింగసాయి నాయుడు, రుద్రాస్ నాయుడు, ఆకివీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు. ఈ పద్నాలుగు మంది రైతు సోదరులు కూడా వారి వారి సీరియల్ ప్రకారంగా ప్రదర్శన కొత్త జత కొనసాగుతున్న చివరి ఐదు నిమిషాల సమయం ఉండగానే మీ జత కాడి కట్టుకొని అందుబాటులోకి రావాల్సి కోరుతున్నాము. దయచేసి గమనించండి, మొదటి జత వారు తొమ్మిది గంటల పదహైదు నిమిషాల కోర్టుకు రావాలి. తర్వాత జత వారు ప్రదర్శన కొనసాగుతున్న చివరి ఐదు నిమిషాల సమయం ఉండగానే కాడి కట్టుకొని బండ పాయింట్లకు వచ్చేలోపు జతతో రావాల్సిందిగా కమిటీ వారి విజ్ఞప్తి. రాష్ట్రీయ అంతర్రాష్ట్రీయ నియమ నిబంధనలు అనుసరించి ప్రదర్శన కొనసాగుతుంది. పశు పశువులు గమనించగలరు. అయితే మేము ఎక్కడ దూరంగా ఉన్నామనే కాదు, దయచేసి ప్రదర్శన కొనసాగేటప్పుడు మీరు ఎక్కడ పక్కన ఉన్నా కూడా మీ టీంలో సభ్యులు ఒకరు పంపించి కమిటీ వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాము.